ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు, నేషనల్ కమిటీ జనరల్ సెక్రటరీ మరియు టీపీసీసీ ప్రచార కార్యదర్శి ఉప్పల శ్రీనివాస్ గుప్తా పుట్టినరోజు సందర్భంగా ఐవీఎఫ్ యాదాద్రి భువనగిరి జిల్లా తరపున శాలువలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు, నేషనల్ కమిటీ జనరల్ సెక్రటరీ మరియు టీపీసీసీ ప్రచార కార్యదర్శి ఉప్పల శ్రీనివాస్ గుప్తా పుట్టినరోజు సందర్భంగా ఐవీఎఫ్ యాదాద్రి భువనగిరి జిల్లా తరపున శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐవీఎఫ్ జిల్లా అధ్యక్షుడు సారాబు సంతోష్ కుమార్, ధార్మిక పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ వంగపల్లి అంజయ్య, స్వామితోట ప్రశాంత్, కోకల సందీప్, ఐవీఎఫ్ భువనగిరి పట్టణ అధ్యక్షుడు చికటమల్ల రాములు, నవీన్, శ్రీనివాస్, నరసింహ, శశికాంత్ పాల్గొన్నారు.